మీరు జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారా? మీ మనసు ప్రశాంతంగా లేదా? కానీ ఒక్క విషయం స్పష్టంగా చెప్పగలను, దేవుడు నీ చేతిని పట్టుకొని ఉన్నాడు. మీరు ముందు దేవుని రాజ్యము మరియు ఆయన నీతిని వెతుకుడి, అప్పుడు ఈ సమస్తము మీకు కలగజేయను. అంటే మన దేవుడి ముందు ప్రాధాన్యం పెట్టుకుంటే ఆయన మన అవసరాలన్నీ తీరుస్తాడు. మనం ఆశ్రయించినప్పుడు ఆయన మనపై దృష్టి పెడతాడు. నీ భారము యెహోవాపై మోపము, ఆయన నిన్ను రక్షించును, సంరక్షించును. ఏ బాధ అయినా ఏ సమస్య అయినా ఆయనకు అప్పగించండి. మీరు చూడండి ఆయన ఎలా కాపాడతాడో. భయపడకము, నేను నీతో చెప్పి ఉన్నాను. దిగులు పడకము, నేను నీ దేవుణ్ణు, నేను నిన్ను బలపరుస్తాను, సహాయం చేసేదను. నీ న్యాయమైన కుడి చేతితో నిన్ను దిగులు పడకుండా కప్పెదను. ఈ వాక్యం మీ హృదయానికి ధైర్యం ఇవ్వాలి. దేవుడు ఉన్నాడంటే చాలు, మనం ఒంటరిగా లేమని. ఆయన రక్షకుడు, ఆయనే పోషకుడు, ఆయనే మార్గనిర్దేశకుడు. దేవుడు మనుషుడు కాదు అబద్ధం ఆడటానికి. ఆయన మాట ఇచ్చిన తర్వాత నెరవేర్చకపోడు. మనం దేవునిపై ఆధారపడితే మన జీవితాన్ని ఆయనే నడిపిస్తాడు. మీరు ఆందోళన పడకండి, ఆయనకి చెప్పండి, ఆయనే జవాబిస్తాడు. ఏ విషయంలో చింతింపక ప్రతి విషయంలో ప్రార్థనతోనూ మనవితోనూ కృతజ్ఞతతో మీ అభ్యర్థనలు దేవునికి తెలియపరచుడి. అప్పుడు మనసును రక్షించు దేవుని సమాధానం మీ హృదయములను యేసుక్రీస్తునందలి మీ తలంపులను కాపాడును. ఆయనే సమాధానం, మనకు శాంతి. ఆయన ఉనికే మన బలం. కాబట్టి దేవుని మీద ఆధారపడండి. మీరు చేయవలసింది ఒక్కటే, ఆయనను సత్య హృదయంతో ఆశ్రయించండి. ఆయన అద్భుతాలు చేస్తాడు. ప్రతి బాధ వెనుక ఆశీర్వాదం ఉంది. దేవుడు చూస్తున్నాడు, ఆయన ముందుగానే ఏర్పాట్లు చేస్తున్నాడు. ఆయన శరణ వచ్చేవాడిని వదిలిపెట్టడు. దేవుడు మీను మాన్పించడు అంటే అర్థం మీకు తెలుసా? నిరాశ నిస్పృహలో ఉన్న వాళ్ళకి ఇది ఎంతో ఆత్మీయ భరోసా. దేవుడు మీ నుంచి చేతులు తీసుకోడు. ఆయన నిన్ను వదిలిపెట్టడు. నీ పరిస్థితి ఎలా ఉన్నా ఆయన నీతోనే ఉంటాడు. నిన్ను నిర్లక్ష్యం చెయ్యడు, నిరాకరించడు, నిరాశపరచడు. మీరు చాలా కష్టాల్లో ఉన్నారనుకోండి, ఉద్యోగం లేదు, ఆరోగ్యం బాగలేదు, కుటుంబ సమస్యలున్నాయి. ఆ సమయంలో మీరు ఇలా అనుకుంటారు, దేవుడు నన్ను మర్చిపోయాడేమో. కానీ బైబిల్ వాక్యం ఏమంటుందంటే, ఆయన మీ పక్కనే ఉన్నాడు. మీరు అడగక ముందే మీ అవసరాలన్నీ ఆయన ఏర్పాటు చేస్తున్నాడు.
నేను నిన్ను ఎప్పటికీ విడవను, నిన్ను ఎడబాయను అని దేవుడు స్వయంగా చెప్పాడు. అంటే మనం ఎంత బలహీనంగా ఉన్నా దేవుడు మనతో ఉంటాడు. మనం తప్పులు చేసినా, మనం బాధల్లో ఉన్నా, మన జీవితం ఊగిసలాడుతున్నా, మన జీవితం మధ్యలో ఉన్నా ఆయన మన చేతిని విడిచిపెట్టడు. దేవుడు మీను మాన్పించాడు అంటే ఆయన ప్రేమ శాశ్వతం. ఆయన నీ వెంట ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు ఆయన కాడు.